కందుల కేంద్రం పెట్టాలండి. ఈ గిట్టుబాటు ధర లేదు, దిగుబడి కూడా బాగా రావట్లేదు. ఇది
ఏంటండి మరి ఇప్పుడు chandrababu naidu గారు వచ్చి ఒక 7 నెలలు అవుతుంది కదండి, ప్రభుత్వం పరిపాలనా తీరు ఏ విధంగా ముందుకు సాగుతుంది అనుకుంటున్నారు?
పరిపాలన అయితే బాగానే ఉంది కానీ ఈ రేటు అనేది గిట్టుబాటు ధర లేదు, అసలు లేదు.
గిట్టుబాటు ధర అసలు లేదు. ఎంత పలుకుతుందండి ఒక కందులు రేట్లు ఎంత ఉన్నాయి?
6,000, 6,200 అంతే, ఇంక అంతకాడికి కష్టం కొంటలా.
మరి గతంలో ఎంత ఉన్నాయండి?
గతంలో అంటే ఈ అంతకుముందు కొరతను కాబట్టి అప్పుడు ఉంది, ఇప్పుడు ఈ సంవత్సరం లేదు. పోయిన సంవత్సరం 9,000 మేము, అప్పుడు దిగుబడి ఎక్కువ వచ్చింది. ఈ సంవత్సరం దిగుబడి లేదు.
దిగుబడి లేదు, రేట్లు బాగా ఇబ్బంది అయిపోయాయి కందులకైతే.
రేట్లు బాగా ఇబ్బంది అయింది.
ఇంకా పంటల పరిస్థితి ఏంటి? రైతులు ఏ పంట వేసినా కూడా పంట
మిర్చి కూడా గిట్టుబాటు ధరగా లేదు. ఈ ఎక్స్పోర్ట్ ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేయాలి. కందులు అడిగినా కానీ ఏ మార్కెట్కి పోయినా కానీ మిల్లులు ఊరక ఎక్కువగా ఉండి వాళ్ళు కొంటలేదు.
మరి రైతుల మీద కరెంటు ఛార్జీలు మోపుతున్నారు, రైతుల్ని నానా ఇబ్బంది పెడుతుంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేసి వైసీపీ వాళ్ళంతా చెప్పుకుంటున్నారు కదండి.
వాళ్ళు చెప్పడానికి కరెంటు బిల్లు ఎప్పుడు అంతకుముందు కూడా ఇంకా అంతే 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 ఉన్నాయి. నేను పెంచింది ఏం లేదు కానీ అంతకుముందు కూడా అంతే ఉన్నాయి.
కరెంటు బిల్లులు అప్పుడు ఆయన ఉన్నప్పుడు కూడా పెంచింది ఏం లేదు,
పెంచింది ఏం లేదు, అంతకుముందు కూడా ఉన్నాయి ఇదే రేట్లు.
అంతకుముందు కూడా ఇదే రేట్లు కొనసాగాయి. అసలు రైతులకైతే ఏ గవర్నమెంట్లో మంచిగా జరిగిందంటారు? గతంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లోనా, ఇప్పుడున్న నారా chandrababu naidu గారి గవర్నమెంట్లోనా అంటారు?
రేట్లు అప్పుడు కూడా ఇంతే, వాళ్ళు ఇట్నే మార్కెట్ పెట్టాలి. ఇప్పుడు మార్కెట్ మాత్రం అర్జెంటుగా కొనుగోలు చేయాలి, కొనుగోలు కేంద్రాలు పెట్టి.
కొనుగోలు కేంద్రాలు పెట్టాలంటారు, రైతును ఆదుకోవాలి.
అది నాకు అది
మరి రైతులు అంతా కలిసి 164 సీట్లు chandrababu naidu గారికి కట్టబెట్టారు కదా, కట్టబెట్టినందుకు ప్రజలకి న్యాయం చేయగలుగుతారంటారా chandrababu naidu గారు? ఇప్పటికే 7-8 నెలలు అవుతుంది కదా.
న్యాయం చేయగలుగుతారు.
ఈ 6 హామీల్లో ఎన్ని అమలు చేయకుండా వచ్చారండి ఇప్పుడు ఈ 6-7 నెలల్లో?
గ్యాస్ ఒకటి పడుతూనే ఉన్నాయి అందరికీ.
గ్యాస్ డబ్బులు పడుతూనే ఉన్నాయి. ఎంత పడుతున్నాయండి?
841 రూపాయలు పడుతున్నాయి, 842 రూపాయలు ఏం పడుతున్నాయి.
842 పడుతున్నాయి. ఈ ఫింక్షన్ ముచ్చట్లు ఏంటండి మరి?
పెన్షన్లు కంప్లీట్గా అందుతూనే ఉన్నాయి ఇంటింటికి.
4,000 అక్షరాల.
4000.
అన్నమాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి కూడా 3,000 ఫింక్షన్ అని చెప్పాడు. ఈ ఎట్లా ఇచ్చాడు ఆయన? 3,000 ఒకేసారి ఇచ్చాడా జగన్మోహన్ రెడ్డి?
ఎవరు ఒకేసారి ఇవ్వలేదుగా, అది లాస్ట్ రౌండ్లో ఇచ్చింది అవి విడతల వారిగా.
5 సంవత్సరాలు విడుదల వారీగా.
ఫస్ట్ రౌండ్ ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి అట్ట పెంచిండు, లాస్ట్కే ఇచ్చింది. ఫస్ట్ ఒకసారికి ఏమి ఇలా
మరి ఈయన కూడా chandrababu naidu గారు కూడా అలానే పెట్టారా విడతల వారీగా?
ఈయన ఒకేసారి ఇచ్చాడు 7,000.
ఒకేసారి.
ఈ అంతకుముందు 3 నెలలు ఇచ్చిన అవి కూడా కల్పించిండు.
మరి రైతుల పరిస్థితి ఏంటంటారు? 7
రైతుల పరిస్థితి వ్యవసాయ కందుల కేంద్రం పెట్టేయాలని మీరు చెప్పాలి.
కందుల కేంద్రం ఇటు సైడ్, ఇంకా పల్నాడు సైడ్
పల్నాడు సైడే పెట్టాలి, కారంపూడిలో కానీ ఏ ఊరికి ఆ ఊరైనా కానీ కొనుగోలు చేయాలి.
కొనుగోలు చేయాలి. రైతులకి ఇబ్బందిగా ఉంది. బాబు గారి దృష్టికి వెళ్ళాలంటారు ఇది. ఓకే. ఈ రైతు భరోసాల సంగతి ఏంటండి మరి?
అగ్రికల్చర్ వాళ్ళు వచ్చి మా కాడ ఎంక్వైరీ చేసి అయినా కానీ కందుల కేంద్రాలు మాత్రం పెట్టాలి.
కందుల కేంద్రం మాత్రం పెట్టాలి. ఇదేంటి కారంపూడి మండలం కింద వస్తుందా మీది?
కారంపూడి మండలం.
ఇటు కారంపూడిలో పెట్టినా కానీ ఏదైనా పల్నాడులో పెడితే బాగుంటుంది అంటారు మీరు రైతులకి. ఓకే, thank you అండి.